జై తాళ్ల వెంకటేష్ యాదవ్ గారికి జై, తాళ్ల వెంకటేష్ యాదవ్ గారు జై, తాళ్ల వెంకటేష్ యాదవ్ గారు. వర్ధిల్లాలి తాళ్ల వెంకటేష్ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తాళ్ల వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తాళ్ల వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వం.
చూసారా, ఈరోజు
రెడీ రెడీ
ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండో లిస్ట్ని ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించి బీసీలని ఎంతో ప్రయోజకులు చేయాలని చెప్పి బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కాలక్రమంలో బీసీ యువత చాలా ముందుకొచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలను కనుక గమనిస్తే తెలుగుదేశం పార్టీ బీసీలకు వెన్నుముక అని చెప్పుకుంటూనే అది బీసీలకు దూరం అవుతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు జరిగిన సెకండ్ లిస్టులో జరిగిన అన్యాయం అది. గుంటూరు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఒక్కటంటే ఒకటి కూడా బీసీలకు కేటాయించకపోవటం మీ బీసీ వ్యతిరేకతను తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా నిరసిస్తున్నాం. అంతేకాకుండా తాళ్ల వెంకటేష్ గారు ఒక నిష్కలంకమైన దేశభక్తుడు, అందరికీ అందుబాటులో ఉండే మనిషి, ఎవరు పిలిచినా పలికే వ్యక్తి. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఆయన పని చేసుకుంటా ఉంటే, అందరికీ తలో నాలుగులా పనిచేస్తూ ఉంటే, ఈరోజు ప్రకటించిన లిస్టులో బీసీ కాని బీసీకి బీసీ పేరు చెప్పి బీసీ మహిళ అని చెప్పి వేరే వాళ్ళకి ప్రకటించడం ఇది దుర్మార్గం అని మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం దీన్ని గుర్తించి ఈ అసమ్మతిని తెలియజేసుకొని ఇప్పటికైనా సరి చేసుకోవాలని చెప్పి మేము ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విజ్ఞప్తులని అనుకోబాకండి. అవసరమైతే అవసరమైతే దీన్ని మేము ఏ స్థాయికైనా తీసుకెళ్తాం. మీ అందరికీ తెలుసు, గత పార్లమెంటు ఎలక్షన్లో జరిగినప్పుడు మా ఒక యాదవ ముద్దుబిడ్డ బోనమైన శ్రీనివాసు పోటీ చేసినప్పుడు బీసీ ఓట్లు లక్ష యాభై వేలు ఓట్లు వచ్చినాయి ఆయనకి, ఇండిపెండెంట్గానే వచ్చినాయి. అలాగే ఈరోజు మనం నియోజకవర్గాలు ఏడింట్లో కనుక చూస్తే లక్ష యాభై వేలకు తక్కువ లేకుండా ప్రతి నియోజకవర్గంలో పాతిక వేల నుంచి ముప్పై వేలు యాదవ్ ఓట్లే ఉన్నాయి, not BC ఓట్లు. బీసీ ఓట్లు కనుక తీస్తే కనీసం సెవెంటీ పర్సెంట్ బీసీ ఓట్లే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని వదిలేసి మీరు ఏదో డబ్బులతో రాజ్యం చేయాలనుకుంటే, డబ్బులతో ఎలక్షన్ చేయాలనుకుంటే మాత్రం అది చెల్లదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని తాళ్ల వెంకటేష్ గారికి మీరు సవరణ చేసుకుని తాళ్ల వెంకటేష్ గారికి సీటు ప్రకటించాలని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక మా నిరసన తెలియజేస్తున్నాం, ఒకవేళ కనుక మీరు దీన్ని సవరించుకోకపోతే మేము ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి తాళ్ళ వెంకటేష్ గారిని గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు దీన్ని సరి చేసుకోవాలని తెలుగుదేశం అధినాయకత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కోరటమే కాకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్. ఇంకో.